ఈ శ్రీరామనవమి మీ ఇంట్లో అందరికీ సుఖ సంతోషాలను, ఆరోగ్యాన్ని మరియు ఎల్లవేళలా ఆ శ్రీరామచంద్రమూర్తి దయ మీ కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్. మీ బంగారం తాకట్లో ఉందా? వడ్డీ కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? మీ బంగారంని అమ్మాలనే ఆలోచనలో ఏమైనా ఉన్నారా? అయితే మీరు వెంటనే సంప్రదించండి లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్. పాకెట్లో ఉన్న మీ బంగారం విడిపించి ఈరోజు మార్కెట్ ధరకే కొంటారు. ఈరోజు మార్కెట్ రేటుకే మరెవ్వరు ఇవ్వనంత అధిక ధరకు మీ బంగారాభరణాలు కొంటారు లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్. మిగతా వారికంటే మెరుగైన ధర మేమిస్తామని నమ్మిన తర్వాతే ప్రాసెసింగ్ చేయమని చెప్పండి. మీ బంగారం యొక్క ప్యూరిటీని చెక్ చేసి ఆనాటి ఆన్లైన్ ధరకు కనుక్కొని మిగతా డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తుంది. అత్యవసర సమయంలో మీకు వెన్నుదన్నుగా ఉంటుంది లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్. మరిన్ని వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి. Guntur phone numbers eight double zero double eight one zero eight five one. ఇంకో నంబర్ కూడా ఉంది, nine four nine one three one eight seven nine one number మీద సంప్రదించండి.